పర్వత శిఖరంపై మేఘాలు చీలిపోతూ అగ్ని జ్వాలల మధ్య నుంచి ఒక భయానక రూపం మేల్కొంటుంది. ఆ రాక్షసుడు బూడిద రాక్షసుడు. అతని శరీరం లావా, బూడిద, ధూళి కలిసి ఏర్పడిన ఒక నరరూప రాక్షసుడు. అతని కళ్ళ నుంచి ఎర్ర జ్వాలలు వెదజల్లుతూ ఆకాశాన్ని మండిస్తాయి. భూమి కంపిస్తుంది, నదులు ఆగిపోతాయి, చెట్లు కాలి బూడిదవుతాయి. గ్రామమంతా భయంతో నిశ్శబ్దంగా వణుకుతోంది. అర్జున్ పర్వతం అడుగున నిలబడి తన అగ్ని అస్త్రాన్ని గట్టిగా పట్టుకున్నాడు. స్వామివర్ధన్ నిశ్శబ్దంగా చెప్తాడు, ఇదే నీ నిజమైన యుద్ధం అర్జున. నీ అగ్ని ఇప్పుడు నీ ఆత్మగా మారాలి. రాక్షసుడు గర్జిస్తూ భూమిని త్రొక్కుతాడు. అగ్నిపర్వతం మళ్లీ మేల్కొంటుంది. అర్జున్ కళ్ళు మూసుకుని లోపల ఉన్న శక్తిని మేల్కొలుపుతాడు. ఒక్క క్షణంలోనే అతని శరీరం అగ్ని రూపం దాల్చుతుంది. జ్వాల కవచంతో దివ్య వీరుడులా ప్రకాశిస్తాడు. ఆకాశం చీలిపోతూ రెండు శక్తులు ఢీకొంటాయి. పర్వతం కంపించిపోతుంది. అర్జున్ తన మంటల శక్తితో ఆ రాక్షసుడితో దాడి చేస్తాడు. కానీ ఆ రాక్షసుడు బూడిద గోడను సృష్టించి దానిని అడ్డుకుంటాడు. అర్జున్ గాలిలోకి విసిరబడి నేలపై పడతాడు. గాయాలతో కూడిన శరీరం నొప్పితో వణుకుతోంది. దూరం నుంచి గ్రామస్తులు కేకలు, అతను గెలుస్తాడు కదా అని. ఒక చిన్నారి కళ్ళల్లో కన్నీరు మెరుస్తోంది. స్వామివర్ధన్ ప్రశాంతంగా, ఇది అతని శక్తి పరీక్ష కాదు, అతని ఆత్మ పరీక్ష అని చెబుతాడు. అర్జున్ నెమ్మదిగా లేచి తన గాయాలను పట్టించుకోకుండా ముందుకు అడుగు వేస్తాడు. అగ్ని అస్త్రము సూర్యుడిలా ప్రకాశిస్తూ అతని చుట్టూ జ్వాలల చక్రం ఏర్పడుతుంది. రాక్షసుడు బూడిద తుఫాను విసురుతాడు. ఒక మహా తుఫాను అర్జున్ వైపుకు దూసుకు వస్తోంది. అర్జున్ కళ్ళు మూసుకొని తన లోపల ఉన్న అగ్నిశక్తిని సమాహరించి చేతిని ఎత్తి అగ్ని జ్వాలల రూపం అని గర్జిస్తాడు.
రెండు శక్తులు ఢీకొనగా ఆకాశం చీలిపోతుంది. గగనతలం మంటల్లో కరిగిపోతోంది. అర్జున్ తన చివరి శక్తిని సమీకరిస్తూ, నేను భయం కాదు, నేనే రక్షకుణ్ణి అని గర్జిస్తాడు. అతని జ్వాలలు సూర్యునిలా విసిరిస్తాయి. పర్వతాన్ని వెలుగుతో నింపేస్తాయి. రాక్షసుడు తన కళ్ళను మూసుకుంటూ కేకలు వేస్తూ బూడిదగా కరిగిపోతాడు. ఆ బూడిద ఆకాశంలో లయమై భూమి నిశ్శబ్దమవుతుంది. గాలి ప్రశాంతమవుతుంది. నదులు మళ్ళీ ప్రవహిస్తాయి. గ్రామస్తులు మోకాళ్లపై వంగి నమస్కరిస్తూ అర్జున్ వైపు చూస్తారు. స్వామివర్ధన్ ఆకాశం వైపు చూస్తూ, ఇది ముగింపు కాదు అర్జున, అగ్నికి ఆరంభం మాత్రమే. అర్జున్ కళ్ళల్లో అగ్నిజ్వాలలు ఇంకా మండుతూనే ఉన్నాయి, కొత్త యుద్ధానికి సంకేతంలా.